నమస్తే, welcome to TV999 news. మంచిర్యాల జిల్లా భీమిలి మండలం చిన్న గుడిపేట గ్రామ పంచాయతీ పేద వర్గంలో జన్మించి దేశం గర్వించే స్థాయికి ఎదిగిన సామల సదాశివ జీవితం యువతకు స్ఫూర్తిదాయకమని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. ఆచార్య జయశంకర్ వర్ధంతి సందర్భంగా మంచిర్యాల జిల్లా భీమిలిలో సామల సదాశివ విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. కార్యక్రమంలో విగ్రహదాత ధోని శ్రీశైలం, కుటుంబ సభ్యులు నిరంజన్ గుప్తా, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటూ ఇవాళ గొప్పగా విగ్రహావిష్కరణలో పాల్గొంటున్న ముఖ్య అతిథి గౌరవ డాక్టర్ కవుల ఐక్యత
జోహార్ సామల సదాశివ గారు,
జోహార్ సామల సదాశివ గారు.
జోహార్ సామల సదాశివ గారు. మరి దయగాం మండలం, ఒకప్పటి దయగాం మండలం, ఇప్పుడు భీమిని మండలం చిన్న గుడిపేట గ్రామంలో మరి వారి విగ్రహం ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి చాలా గొప్ప విషయం. సామల సదాశివ మాస్టారు కేంద్ర సాహిత్య అకాడమీ కూడా అకాడమీ అవార్డు కూడా తీసుకున్నారు. మరి వారు ఈ తరానికి స్ఫూర్తిగా ఉండాలని చెప్పేసి ఈ గ్రామస్తులందరూ కూడా, చిన్న గుడిపేట గ్రామస్తులందరూ కూడా విగ్రహ దాతలతో శ్రీశైలం గారు ఇంకా మిగతా పెద్దలందరూ కూడా విగ్రహాన్ని దానం చేస్తే ఆ విగ్రహ దాతలందరూ కూడా కలిసి ఈ గ్రామంలో దీన్ని ప్రతిష్ఠించడం జరిగింది. చాలా గర్వంగా ఉంది. మారుమూల అటవీ ప్రాంతం నుండి కూడా ఒక గొప్ప మరి వజ్రం లాంటి ఒక గొప్ప మేధావి ఇక్కడ పుట్టడం, ఇక్కడ నుంచి ఆయన ప్రశస్తి అనేది కూడా దేశవ్యాప్తంగా పోవడం, ఈ అణిచివేయబడ్డ వర్గాల నుంచి మరి విసిరివేయబడ్డ వర్గాల నుంచి వచ్చి మరి ఈ స్థాయికి రావడం అనేది చాలా గర్వకారణం. ఇలాంటి వ్యక్తి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. మరి వారి రచనలు పాఠాలుగా మారినాయన్న విషయం కూడా మరి మాకు చాలా ఆనందం అనిపించింది. అదేవిధంగా మరి ఆనాడు 1973వ సంవత్సరంలోనే ఆనాటి ఆంధ్ర పెత్తందారులు అల్లూరి సీతారామరాజు పాఠం రాయమంటే ఆనాడు నేను వారి పాఠం రాయను, నేను మా తెలంగాణ గడ్డ మీద కూడా మరి ఒక గొప్ప పోరాట యోధుడు కొమరం భీం పుట్టిండు, ఆ కొమరం భీం జీవిత చరిత్ర రాస్తా అని చెప్పేసి మొండిగా కూర్చొని కొమరం భీంను మొట్టమొదటిసారిగా తెలుగు ప్రజలకు పరిచయం చేయించిన ఒక గొప్ప విప్లవకారుడు సామల సదాశివ మాస్టర్ గారు. వారి గురించి ఈరోజు చెప్పే అవకాశం, వారి విగ్రహం ద్వారా వారి రచనల గురించి తెలుసుకునే అవకాశం, వారి చరిత్ర గురించి తెలుసుకునే అవకాశం, వారి మరి కంట్రిబ్యూషన్ గురించి తెలుసుకునే అవకాశం ఈరోజు నాకు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. మరి ఈరోజు చిన్నగుడిపేట చాలా సమస్యల్లో మునిగి ఉన్నది. ఆనాడు వారు ఎంత కష్టాల్లో బతికినరో చిన్నగుడిపేట ఈరోజు మరి భీమిని మండలంలోని మంచిర్యాల జిల్లాలో ఉంది. ఓట్లు మాత్రం వీరు సిర్పూరు కాగజ్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యేలకు వేస్తారు. సో దానివల్ల వాళ్ళు పట్టించుకోవడం లేదు, వీళ్ళు పట్టించుకోవడం లేదు. బెల్లంపల్లి నుంచి ఇక్కడికి రోడ్డు సరిగా లేదు. అదేవిధంగా చిన్నగుడిపేట నుంచి దయగామకు కానీ లేకపోతే కాగజ్నగర్ కూడా రోడ్డు ఏమాత్రం సరిగా లేదు. ఇక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. ఇప్పుడైనా కూడా మరి జిల్లా ఇన్ఛార్జి మంత్రికి కానీ లేకపోతే ఎమ్మెల్యేలకు, ఇద్దరు ఎమ్మెల్యేలకు కూడా నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, దయచేసి ఈ మారుమూల ప్రాంతాలను